నమస్కారం, welcome to our channel. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakanti mallikarjuna sharma గారు మనతో ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువు గారు, అసలు ఏలనాటి శని అంటుంటారు కదా, అసలు ఏలనాటి శని అంటే ఏంటి?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావ్య సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. ఓం శ్రీ మాత్రే నమః. ఏలినాటి శని యొక్క ప్రభావాన్ని మనం ఒకసారి చూస్తే మనకి ముఖ్యంగా మనకి గోచారరీత్యా ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగా మన జన్మరాశిలో శని ఉండడాన్ని, అలానే జన్మరాశి నుంచి వెనుక స్థానంలో శని ఉండటం, అలానే ముందు స్థానంలో అంటే ముందు రాశిలో శని ఉన్నదాన్ని మనం ఏలినాటి శని అంటాం. అంటే మన రాశికి ఎప్పుడు కూడా మరి రాశికి ముందు భాగం కానీ వెనుక భాగం కానీ శని అనేది గోచారీత్యా శని ఉన్నదాన్ని మనం ఏలినాటి శని అంటాం. అలానే ఏడున్నర సంవత్సరాల శని అంటాం. ఒక్కొక్క శని ప్రభావం అనేది ఎలా ఉంటుందనంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాల శని అనేది రొటేట్ అవుతూ ఉంటుంది. ప్రతి ప్లానెట్ కూడా కొంత పీరియడ్ ఆఫ్ టైం అనేది ఉంటుంది. అలానే జూపిటర్ ప్లానెట్కి వన్ ఇయర్ అని, అలానే రాహుకేతులకి ఎయిటీన్ మంత్స్ అనేది ఉంటుంది. అయితే జన్మశనిలో ఎప్పుడు కూడా శని అంటే జన్మరాశిలో శని ఉన్నదాన్ని మనం జన్మశని అంటాం. ఈ శని యొక్క ప్రభావం అనేది బాగా ఎక్కువగా తీవ్రంగా ఉంటుంది. అంటే వెనుక రాశిలో దానికంటే కూడా ముందు రాశిలో దానికంటే కూడా జన్మశని అనేది ఎక్కువగా తీవ్రమైన పరిణామం అనేది ఎక్కువగా చూపించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందమ్మా. అందువల్ల శని దీన్నే దీని యొక్క డెఫినేషన్ ఏంటంటే మనం ఏలినాటి శని అంటాం. అంటే జన్మశని కానీ వెనుక భాగంలో ఉండటం కానీ ముందు భాగంలో ఉండటం కానీ ఉన్నదాన్నే మనం డెఫినేషన్గా ఏలినాటి శని అని చెప్పుకుంటాం. అలానే ఏదైతే అర్ధాష్టమ శని, అష్టమ శని, అలానే కంటక లేదా పొంగు శనిలు అని అంటాం. అంటే అర్ధాష్టమ శని అంటే ఏమిటంటే నాలుగో స్థానంలో శని ఉండటం, అలానే గోచారీత్యా, అలానే ఎనిమిదవ స్థానంలో శని ఉండటాన్ని అష్టమ శనిని, అలానే మనకి సేమ్ పదో స్థానంలో శని ఉన్నదాన్ని కూడా కంటక లేదా పొంగు శని అంటారు. శాటర్న్ ఎప్పుడూ కూడా ఏ ప్లేస్లో రొటేట్ అవుతూ ఉంటే దాన్ని మనం క్యాలిక్యులేషన్ చేస్తాం. ఆ క్యాలిక్యులేషన్లో కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్ అనేది శాటర్న్ అనేది ఖగోళ శాస్త్రం ప్రకారం రొటేషన్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనకి యొక్క ఈ గ్రావిటేషన్ ఫోర్స్ వల్ల కానీ మనకి ఆ యొక్క గ్రహ ప్రభావం కానీ ఎప్పుడైతే మానవుని మీద పడటం వల్ల ఏమిందంటే ప్రాబ్లమాటిక్స్ అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అతను యొక్క ప్రమాదాలు కానీ హెల్త్ పరంగా కానీ రకరకాల ఇష్యూస్ అనేది ఎక్కువగా అవుతుంది. అయితే ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం ఈ ప్రా ఈ భావాల్లో ఎక్కడైతే ఉంటుందో మనకు ప్రాబ్లమాటిక్ అవుతుంది. అలానే ఏలినాటి శని కానీ అర్ధాష్టమ అష్టమ స్థానంలో శని కానీ లేకపోతే టెన్త్ ప్లేస్లో శని కానీ ఉందనుకుందాం, ఉండి అలానే వాళ్ళ బర్త్ చార్ట్ ఉంటుంది. ఇదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేంటంటే యాక్చువల్గా ఏంటంటే గోచారీత్యా చెప్పేది మనకి బర్త్ చార్ట్ ఒకటి ఉంటుంది. ఆ బర్త్ చార్ట్లో కూడా శాటర్న్ యొక్క పొజిషన్ అనేది బాగలేదనుకోండి ఉదాహరణకి, లేకపోతే శని మహర్దశ జరుగుతుందనుకోండి, ఆ రెండు కూడా క్లబ్ అయిందనుకోండి, అంటే గోచారీత్యా బాగలేకపోవటం, జన్మ జాతకరీత్యా బర్త్ చార్ట్ కూడా బాగలేకపోవటం శని, రెండూ కూడా మనం చూసుకుంటే ఎక్కువగా తీవ్రమైన పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ శాటర్న్ యొక్క ప్లానెట్స్ యొక్క పొజిషన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా పరిణామాలు వాళ్ళకి చెందుతాయి అనేది మనం ఒకసారి చూసుకోవాలి. ఆ రెండింటిని కూడా చూసుకోవటం వల్ల మన కరెక్ట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
గురువుగారు, మరి వీటికి పరిహారాలు ఎలా తీసుకోవాలంటారు? ఎలాంటి ప్రభావాలు చూపిస్తాయంటారు అసలు వాళ్ళ మీద?
తప్పకుండా అమ్మా, మంచి గుడ్ క్వశ్చన్. శాటర్న్ ప్లానెట్ విషయంలో మనకి ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది ఎప్పుడూ కూడా ఉండటం వల్ల మనకి ప్రాబ్లమాటిక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకి పన్నెండు ట్వెల్త్ భావాలు ఎక్కువగా ఉంటాయి. అంటే పన్నెండు భావాల్లో అంటే ట్వెల్త్ హౌసెస్ ఉంటాయి. ఈ హౌసెస్లో రొటేట్ అవుతూ అవుతూ ఉండగా థర్టీ ఇయర్స్ పీరియడ్ కాగానే ఒకళ్ళకి ఒక మనిషికి వస్తూ ఉంటుంది శని శాటర్న్. అంటే థర్టీ ఇయర్స్ కాగానే అంటే వాళ్ళకి మేషరాశిలో పుట్టిన వ్యక్తులు ఉదాహరణ ఎగ్జాంపుల్ ఉందనుకోండి, మేషరాశి నుంచి మళ్ళీ రిటర్న్ మేషరాశి రావడానికి రెండున్నర రెండున్నర అంటే twelve into two and half year అలా మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం అనుకోండి, థర్టీ ఇయర్స్కి ఒకసారి వస్తూ ఉంటుంది. ఈ థర్టీ ఇయర్స్కి ఒకసారి వచ్చేటప్పుడు మనకి జన్మశని వచ్చేటప్పుడు ఆ పీరియడ్లో మనం చాలా జాగ్రత్తగా ప్రికాషన్స్ తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మనకి మాట్లాడే విధానంలో అంటే గ్రాస్పింగ్ పవర్లో కానీ, మ్యారిటల్ స్టేటస్ విషయంలో కానీ, అలానే మ్యారేజ్ సంబంధించిన ఇష్యూస్ ఏదైనా ఉంటే ఫర్దర్గా ఉంటాం, అలానే ఫెర్టిలిటీ ఇష్యూస్ కానీ, అలానే ఎడ్యుకేషన్ సంబంధించిన లైఫ్ కానీ, హెల్త్ సంబంధించిన ప్రాబ్లమాటిక్స్ కానీ, ఇవన్నీ కూడా కోర్టు ఇష్యూస్ దగ్గర నుంచి కూడా మనం ఏదైతే లోన్స్ కానీ ఫర్దర్గా మనం లైఫ్లో ఏదైతే స్టెప్ అనేది వేస్తున్నామో దానికి సంబంధించిన ప్రభావం ఎక్కువగా ఎఫెక్ట్ అనేది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ఫైనాన్షియల్ క్రంచ్ ఉండటం ఒకటి, అలానే ఎడ్యుకేషన్ సంబంధించిన లైఫ్లో స్ట్రగులు పడటం ఒకటి, ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మనం సో ఏమిటి శాటర్న్ ఇలా ఉన్నప్పుడు మనం బాధపడకూడదు. ఎందుకంటే చాలామంది కూడా ఏం చేస్తున్నారంటే శాటర్న్ మాకు ఏలినాటి శని వచ్చింది, ఈ ట్రాన్సిట్ ప్రకారంగా చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది అనే ఒక ఆలోచన చేస్తుంటారు. కానీ భయపడాల్సిన పని లేదు. ఎప్పుడూ కూడా ప్రతిదానికి కూడా సొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ సొల్యూషన్ మనం ఎప్పుడైతే చేసుకుంటామో ఫర్దర్ స్టెప్లో దానికి యొక్క ప్రభావం అనేది తగ్గే అవకాశం ఉంటే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సమస్యలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఆ సమస్యలకు మనం ఎదుర్కొని ఓవర్కమ్ చేయటం అనేది మానవుడి యొక్క ఉద్దేశం. ఎందుకంటే చాలామంది కూడా ఆలోచన చేసేది ఏమిటంటే మన జాతకాల విషయంలో కూడా హారోస్కోప్లో కూడా ఒక చిన్న పాయింట్ ఉంటుందమ్మా. యాక్చువల్గా బ్రహ్మ రాసిన రాతని అంటారు. బ్రహ్మ రాస్తాడు, కానీ ఆ బ్రహ్మ రాసిన రాతను ఆ బ్రహ్మ చెరుపుకోలేడు, కానీ మానవుడు చెరుపుకోగల స్థితి అనేది బ్రహ్మ కలిగించాడు.
ఎలా కలిగించాడంటే యజ్ఞయాగాది క్రతువుల వల్ల, దోషాల వల్ల, మనం సహాయం చేయటం వల్ల, మంచి పనులు చేయటం వల్ల పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తగ్గే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. దానిలో ఏ నో డౌట్. అయితే ఈ ఫర్దర్గా ఈ విషయం అనేది చాలామందికి తెలియదు. మనకు బర్త్ చార్ట్లో వచ్చింది కదా, మనం ఫర్దర్గా ఏం చేయలేము, ఇలానే ఉంటుంది, ఇలానే లైఫ్ లాంగ్ రన్లో లాంగ్ రన్లో కంటిన్యూ అయిపోతుందని ఒక ఆలోచన థింక్ చేసే అవకాశం ఎక్కువ మంది ఉంటుంది. కానీ అది కాదు వాస్తవంగా అయితే. ఎందుకంటే ప్రతి దానికి కూడా ఒక డిసీజ్ వచ్చిందంటే ఆ డిసీజ్కి సంబంధించినవి మనకి కెమిస్ట్రీ పరంగా ఇప్పుడు ఒక బీపీ షుగర్ వచ్చింది, దానికి సొల్యూషన్ ఉంటుంది. ఒక మనకి ఇంజెక్షన్ ద్వారా కానీ ట్యాబ్లెట్స్ ద్వారా కానీ రకరకాల థైరాయిడ్ ప్రాబ్లం అన్నా, గాల్ బ్లాడర్ స్టోన్ అన్నా, కిడ్నీకి సంబంధించిన స్టోన్స్ ఏవైనా దానికి ఫర్దర్గా ఖచ్చితంగా ఒకటి ఉంటుంది సొల్యూషన్ ఉంది. అందువల్ల ఆ సొల్యూషన్ అనేది ఉంటుంది. అలానే ఎల్నాటి శనికి కూడా అర్ధాష్టమ శని కానీ, అష్టమ శనికి కానీ, కంటక లేదా పొంగు శనికి కానీ, అంటే ఫోర్త్ ప్లేస్ కానీ, ఎయిత్ ప్లేస్ కానీ, టెన్త్ ప్లేస్లో కానీ, ట్వెల్త్ ప్లేస్లో కానీ, ఫస్ట్ ప్లేస్లో కానీ, సెకండ్ ప్లేస్లో కానీ శాటర్న్ ఉంటే దాని యొక్క దోషానికి రెమెడీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో ఫస్ట్ రెమెడీ ఏంటంటే, ప్రత్యేకమైన రెమెడీ ఏంటంటే ఖచ్చితంగా శని భగవాను ఆరాధన చేయటం. శని భగవాను ఆరాధన చేయటం. శని భగవాను ఆరాధన చేయటం ఎలా చేయాలి? దానికి ప్రత్యేకంగా ఓ రెమెడీ ఉందమ్మా. మనం శనివారం శనివారం తప్పకుండా ఇంటిలో మనకి రైస్ అనేవి ఒకటి ఉంటాయి, బియ్యం అనేది. ఆ బియ్యాన్ని దంచుతే ఏంటంటే పాతకాల ఓల్డ్ ట్రెడిషన్ ప్రకారంగా దాన్ని నూకలు అంటారు. దాన్ని దంచంగా అంటే నూకలు అంటే ఏంటంటే హాఫ్ హాఫ్ భాగం కావటం అని అర్థం. ఆ రైస్ని ఎప్పుడైతే ఉంటుందో ఆ హాఫ్ భాగం కావటం అంటే దాన్ని నూకలుగా తయారు చేసుకుని దానిలో కొంచెం పంచదార ఆర్ చక్కెర, అంటే కొన్ని ప్రాంతాల్లో పంచదార అంటారు, కొంత ప్రాంతాల్లో చక్కెర అంటారు, దాన్ని మిక్స్ చేసుకోవాలి. అంటే కొద్దిగా వేసుకున్న తర్వాత మనం ఆంజనేయ స్వామి దేవాలయం కానీ శివాలయం కానీ శనివారం రోజున వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆ శనివారం రోజున మనం తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. అలా పన్నెండు వారాలు చేయాలి, పన్నెండు శనివారాలు చేయాలి. అంటే తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఫర్దర్గా ఏం చేయాలంటే దానికి ఖచ్చితంగా మనం చేయాల్సింది ఏంటంటే ఆ ప్రదర్శనలన్నీ కూడా అయిపోగానే ఒక చోట వెయ్యాలి. ఒక చోట వేయంగానే వీలైతే మనం నల్ల చీమలకు పెట్టచ్చు. అంటే నల్లు శని నలుపు వర్ణంలో ఉంటాడు కాబట్టి మనం ఏదైతే నల్ల చీమలకు పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఆ దోషం అనేది పోతుంది. ఎప్పుడైతే నల్ల చీమలకు మనం పెడతామో ఆ శని యొక్క దోషం అనేది పరిహారం అయిపోతుంది. అందువల్ల కూడా నల్ల చీమలు కనపడలేదనుకో ఫర్దర్గా మనం అక్కడ ఒక చోట ఆ దేవాలయంలో వేయచ్చు. వేయటం వల్ల కూడా ఆ దోషం అనేది తొలగిపోతుంది. అలాగా పన్నెండు శనివారాలు చేయాలి ఆంజనేయ స్వామి దేవాలయంలో కానీ, ముఖ్యంగా శివాలయంలో కానీ. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఫర్దర్గా శని దోషం అనేది పోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలానే నువ్వులు ఆవుకు పెట్టడం, నల్ల నువ్వులు
నల్ల నువ్వులు ఆవుకు పెట్టాలి.
ఆవుకు పెట్టడం వల్ల కూడా దోషం పోతుంది.
ప్రత్యేకంగా ఈ రోజే పెట్టాలని ఏదైనా రోజు?
శనివారం రోజున పెట్టడం అనేది మంచిది, అదొకటి. తర్వాత నల్ల నువ్వులతోటి హోమం చేయటం. అంటే నెయ్యిలో అద్దాలి ఆ నువ్వుల్ని, నువ్వుల్ని అద్ది మనం నెయ్యిలో వేయాలి. వేయటం వల్ల కూడా దాని యొక్క దోషం అనేది పోతుంది. అలానే శని హోమం చేస్తాం మనం. ప్రత్యేకంగా శని హోమం చేయటంలో అన్న అన్నంలో నల్ల నువ్వులు కలపాలి. అంటే మనం ఒక పొయ్యి మీద పెట్టి అన్నం తయారు చేసుకుంటాం. అన్నంలో అన్నం ఉడికిచ్చేటప్పుడే నువ్వులు వేయాలి. నువ్వులు వేసి మామూలు శని హోమం చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ అన్నంతో పాటు నువ్వులు కలిసి ఉంటాయి కదా, దాన్ని హోమంలో వేస్తుండాలి. అలా కూడా ఆ శని యొక్క దోషం పోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. శని యొక్క దోషాన్ని ఖచ్చితంగా నెంబర్ ఆఫ్ రెమెడీస్ అనేవి ఉన్నాయమ్మా. ఈ నెంబర్ ఆఫ్ రెమెడీస్ మనం తప్పకుండా చేయటం వల్ల కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏమిటంటే, ఇంకో రెమెడీ ఏంటంటే ప్రత్యేకంగా శని హోమంతో పాటు శని జపం ఉంటుంది. అంటే పంతొమ్మిది వేల సార్లు శని జపం,
పంతొమ్మిది వేల సార్.
పంతొమ్మిది వేల సార్లు బ్రాహ్మణుల చేత శని హోమం చేపించి శని యొక్క దశాంశ క్షేత్రర్పణం అంటారు, పాలతోటి చేస్తారు. తర్వాత దశాంశ క్షేత్రర్పణం తర్వాత హోమం చేయటం కూడా చాలా మంచిది. ఇవన్నీ కూడా శనికి సంబంధించిన ప్రత్యేకంగా. అలానే ఇంకొక రెమెడీ ఏంటంటే ప్రత్యేకంగా నలుపు శివలింగానికి శనికి సంబంధించిన పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేసుకోవటం కూడా చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలానే కేజింబావు నువ్వులు బ్రాహ్మణులకు దానం చేయటం, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా రెమెడీస్. ఎందుకంటే శనికి సంబంధించిన ద గోచారీత్యా కానీ అర్ధాష్టమ కానీ అష్టమ శని కానీ కంటక లేదా పొంగు శనిలు ఉన్నప్పుడు ఏంటంటే విచిత్రమైన వ్యాధులు రావటం, వాహన ప్రమాదాలు జరగటం, అలానే సంబంధాలు అనేవి కూడా మ్యారేజ్ సంబంధించిన సంబంధాలు కుదుర్చుకున్న తర్వాత ఎంగేజ్మెంట్ వరకు వచ్చి ఆగిపోవటం, సంబంధాలు కుదరలేకపోవటం, ఎంత చదివినా కూడా ఎగ్జామినేషన్ రాయలేకపోవటం, ఒక వ్యాపారం పెడితే మోసం చేయటం, ఏ వ్యాపారం సరిగా సాగలేకపోవటం, కొన్ని విచిత్రమైన పరిణామాలు జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉండటం, ఉన్నటువంటి మనుషులు బంధువులు మారిపోవటం, అలానే శారీరక రుగ్మతలు కలగటం. అంటే ఏ డిసీజ్ కూడా ఉండదు శరీరంలో, కానీ ఏ డిసీజ్ లేకపోయినా ప్రాబ్లమాటిక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే,
అలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల మనం ఏదైతే ఉంటుందో జాతకరీత్యా నిజంగా జాతకంలో దోషం ఉందే లేదా, అలా దోషం ఉంది అని అంటే మనం దాని యొక్క దోషాన్ని పరిహారం చేసుకోవాలి. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే శని ఏ నక్షత్రంలో ఉన్నాడో కూడా చూసుకోవాలి. ఉదాహరణకి శని మృగశిరా చిత్తా ధనిష్టా నక్షత్రంలో ఉంటే కుజ నక్షత్రంలో ఉన్నట్టు అర్థం. అక్కడ ఆ శని కుజుల యొక్క కాంబినేషన్ కూడా అనుకూలంగా ఉండదు. అలానే శని రాహు ఎక్కడ కలుస్తున్నారు, శని ఏ నక్షత్రంలో, రాహు నక్షత్రంలోనా, కేతు నక్షత్రం, రవి నక్షత్రంలో ఉన్నాడా, లేదా గురు నక్షత్రంలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది కూడా మనం చూడాలి. అలా ఎప్పుడైతే మనం చూస్తామో మనకి శని యొక్క దోష నివారణ ఖచ్చితంగా చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. దానికి ప్రత్యేకంగా మంచి మంచి రెమెడీస్ అనేవి ఉన్నాయమ్మా. ఆ రెమెడీస్ ఎప్పుడైతే ఫాలో అవుతారో ఆ రెమెడీస్ వల్ల శని యొక్క దోషం అనేది తగ్గిపోయే అవకాశం ప్రత్యేకంగా ఉంటుంది.
Thank you గురువు గారు. చాలా మంది ఏంటంటే రెమెడీస్ కోసం వెతుకుతున్నారు, చిన్న చిన్న రెమెడీస్ ఎవరైనా చెప్తే బాగుండని చెప్ చూస్తున్నారు. సో అలాంటి వరకు ఒక చక్కటి మెసేజ్ ఇచ్చారు. Thank you so much గురువు గారు.